హాస్పిటల్లో మనం కామన్గా వినేది అమ్మ వాళ్ళు అంటారు, అమ్మో మా అమ్మాయికి అన్నీ బాగానే పెడుతున్నామే, ఆకుకూరలు ఏంటి, ఫ్రూట్స్ ఏంటి, లేకపోతే కూరగాయలు ఏంటి, అయినా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వట్లేదు, ఎప్పుడూ అంతే ఉంటుందండి అని చెప్తారు. అలా అన్నారంటే ఎందుకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదు తెలుసుకుందాం. Deworming in pregnancy లేక నులిపురుగుల నివారణ గర్భిణీ సమయంలో ఎలా ఉంటుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వచ్చు. ఈ నులిపురుగుల నివారణ అనేది ఎందుకు చేయాలి, దీనివల్ల ఏంటి ఉపయోగం? Group of parasites like worms అంటే విప్ వామ్ కానీ, రౌండ్ వామ్స్ కానీ, లేకపోతే టేప్ వామ్స్ కానీ, హుక్ వామ్స్ కానీ, ఇవన్నీ ఎప్పుడైతే గర్భిణీ స్త్రీలో ఎంట్రీ అవుతుందో ఒక ఇన్ఫెక్షన్ అనేది జరుగుతుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది అవ్వడం వల్ల మదర్ యొక్క న్యూట్రిషనల్ స్టేటస్ అనేది ఇంపేర్ అవుతుంది. అంటే తీసుకున్న పోషకాలు అనేది మదర్కి సరిగా అందకపోవడం వల్ల లోపల రక్తస్రావం అంటే ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వడం, దీనివల్ల ఐరన్ అనేది తగ్గిపోవడం, దీనివల్ల రక్తహీనత అనేది కలుగుతుంది. దీంతో పాటుగా ఇంటెస్టినల్ అబ్స్ట్రక్షన్ అనేది అవుతుంది. అంటే ప్రేగు అనేది అడ్డం పడిపోవడం, లేకపోతే ప్రేగు అనేది వాపు అనేది జరుగుతుంది. ఇంతేకాకుండా లేకపోతే డయేరియా అనేది, మోషన్స్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఇబ్బంది అనేది వస్తుంది. దీంతో పాటుగా ఎప్పుడైతే మదర్ అనేది ఫుడ్ తీసుకుంటుందో న్యూట్రిషనల్ ఇంటేక్ అనేది సరిగా ఉండదు. అంటే మదర్ తీసుకున్న ఫుడ్ అనేది డైజెషన్ అవ్వకపోవడం కానీ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల మదర్కి ఎనీమియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అయితే మదర్ ఏం చేయాలి? కంపల్సరీ ఫస్ట్ ట్రైమిస్టర్ అయిన తర్వాత 1 stat dose of tab albendazole 400 mg కానీ, ట్యాబ్ మెబెండజోల్ 500 mg కానీ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి కంపల్సరీ అంటే ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ అనేది ఈ డివార్మింగ్ ట్యాబ్లెట్స్ అనేవి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఎవరైతే రక్తహీనతకి దగ్గరలో ఉన్నారో, అంటే లెస్ దెన్ 11 గ్రామ్స్ హెచ్బి ఉన్న మదర్లో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల మదర్కి బేబీకి ఎఫెక్ట్ అవుతుంది. ఇలా ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి డివార్మింగ్ చేయకపోవడం వల్ల మదర్ అనేది న్యూట్రిషనల్ స్టేటస్ ఇంపేర్ అవ్వడం వల్ల, అంటే పోషకాలు సరిగా అందకపోవడం వల్ల మదర్ యొక్క వెయిట్ అనేది తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా లోపల ఎదిగే బేబీ యొక్క వెయిట్ కూడా తగ్గుతుంది. సో రీసెర్చ్ ప్రకారం మనకేం చెప్పారు, హ్యూమన్స్ అంటే మానవుల్లో ఈ డివార్మింగ్ అంటే ఈ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల గర్భిణీ స్త్రీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ compulsory 1 stat dose of albendazole తీసుకోవాలని చెప్పేసి చెప్తుంది. ఈ డివార్మింగ్ అనేది మెయిన్గా ఎందుకు చేస్తామంటే ఎనిమియా ప్రివెన్షన్ మెథడ్ అంటే రక్తహీనతకు సంబంధించి నివారణ చేయడానికి సంబంధించిన పద్ధతిగా డివార్మింగ్ అనేది మెయిన్గా మనం యూజ్ చేస్తాం. ఇది 5th మంత్లో తీసుకుంటే ఇంకా సేఫ్ అనమాట. So compulsory first trimester complete అయిన వెంటనే అంటే ఆఫ్టర్ 14 వీక్స్ నుంచి ఎప్పుడైనా మనం ఒక స్టాట్ డోస్ అనేది ఈ ఆల్బెండజోల్ తీసుకోవాలి.